నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని జాతీయ పెన్షనర్ల దినోత్సవం ప్రభుత్వ ఉద్యోగిగా వృత్తిరీత్యా పదవి విరమణ పొందిన తర్వాత వారి జీవనాధారం కొరకు ఇచ్చేది బహుమతి కాదని అది వారి హక్కు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన జరుపుకునేదని జాతీయ పెన్షన్ల దినోత్సవం జరుపుకుంటున్నామని కర్నూలు జిల్లా ఎమిగినరు పట్టణంలో స్థానిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఎమిగినూరు తాలూకా ఫెంక్షనర్ల భవనం నందు సంఘం అధ్యక్షులు ఏపీ వీరన్న అధ్యక్షతన కార్యదర్శి జి శ్రీనివాసులు సంఘ కమిటీ సభ్యులు హాజరై ఏర్పాటు చేసిన జాతీయ ఫెన్షనర్ల దినోత్సవ కార్యక్రమంలో ఫెన్షనర్ల సంఘం అధ్యక్షులు ఏపీ వీరన్న పేర్కొన్నారు ముందుగా ఫెన్షనర్ల పితామహుడు కీర్తిశేషులు డిఎస్ సాకారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అనంతరం పెన్షనర్లకు ఆటల పోటీలు నిర్వహించారు పోటీల్లో గెలుపొందిన వారికి షీల్డ్ ప్రశంసా పత్రాలను అందజేశారు అనంతరం ఎనభై ఏళ్ళ సీనియర్ సిటిజన్లను శాలవ పూలమాలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు ఏపీ వీరన్న వారు మాట్లాడుతూ పెన్షనర్ల పితామహుడు కీర్తి డిఎస్ సకార ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ విరమణ పొందిన తర్వాత జీవన వృత్తి కొరకు సుప్రీంకోర్టును ఆశ్రయించారని ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగగా వృత్తి పదవి విరమణ పొందిన తర్వాత వారి జీవన ఆధారం కొరకు ఇచ్చింది బహుమతి కాదని అది వారి హక్కు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన ఘనంగా జాతీయ పెన్షనర్ల దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమిగినూరు పెన్షనర్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఎమిగినూరు తాలూకా పెన్షనర్ల సంఘం అధ్యక్షులు ఏపీ వీరన్న రావేంద్ర రావు గారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో తప్ప తరంగా ఏపీ రాష్ట్ర పెన్షన్ల సంఘాన్ని ఏర్పాటు చేశారు తదుపరి శ్రీ గపాలకృష్ణ గారు పద్ద సంవత్సరాల రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా సంఘ కార్యకలాపాలను విజయవంతంగా నడిపారు

అరవై అరవై ఒకటో పాస్ అయినాను ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో వర్క్ ఇన్స్పెక్టర్ గా చేరినాను అరవై నాలుగో సంవత్సరం చేరి రెండు వేల ఒకటో సంవత్సరంలో మనకి ఈ సన్మాన కార్యక్రమం పెద్దలందరికీ కూడా తెలియజేస్తా మీ దిగ్విజయంగా నడుపుతున్నటువంటి ఈ సంఘములకు ఎంఆర్ గౌరవనీయులైన ఎంఆర్ఓ అమ్మారు గారికి సభికులకు అందరికీ నా హృదయపూర్వక ఉదయపూర్వక నమస్కారము ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పేద ఉద్యోగులు కూడా అందరు సంఘీభావం ప్రకటించి మన హక్కులను నెరవేర్చుకోవడానికి హృదయపూర్వకంగా ప్రయత్నించాలని మిమ్మల్ని అందరి కోరుతూ ఇరవై ఐదేళ్ల వరకు విద్యా విద్య అనుకుంటూ విద్యను అభ్యర్థిస్తాము మళ్ళీ ముప్పై ఏళ్ల లోపల ఉద్యోగం అంటాము యాభై ఏళ్ల లోపు రిటైర్ అయ్యే వరకు పిల్ల సంసారం తెల్లాలనుకుంటూ సంసారంలో పడి ఉంటాము మరి యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత గవర్నమెంట్ చేసిన పని చాలా మన ఇంటికి పంపిస్తుంది అరవై నుంచి డెబ్బై ఏళ్ల వరకు మన స్నేహితులు అందరూ కూడా ఇంకా వీళ్ళు ఎక్కడెక్కడో చెప్పేసి మనల్ని వదిలించుకుంటారు డెబ్బై నుంచి ఇరవై దాకా అది కూడా చాలా క్రిటికల్ కండిషన్ మరి ఎనభై ఏళ్ల వరకు వీళ్ళు ఇంత ఇదిగా ఉండి అంటే దేవుని యొక్క ఆశిస్తులు అందుకే అతను ఏం చెప్తారంటే గారు వారి మాటగా నేను చెప్తున్నానండి నేను చెప్పేది కాదు ఇది అతను ఏమంటాడు నీవు ఎనభై ఏళ్ల వరకు ఏమి డెబ్బై ఏళ్ల వరకు కూడా ఏమీ సాధించలేదు కాబట్టి నీవు ఏం చేయాలి వర్క్ హార్డ్ అందుకే మనం వర్క్ హార్డ్ ఏం చేయాలంటే మనం పెన్షన్ అందరూ చేరి మన హక్కులను సాధించడానికి మనం చాలా కృషి చేయాలని నేను మనవి చేస్తున్నాను

కూడా డిసెంబర్ పదిహేడవ తేదీన గురించి చెప్పాలంటే వీరికి అంత ఆర్జీ మరి డిఎస్ డిఎస్ పెన్షన్లు కంటే తింటూ సమాజంలో మా అంత జీవితం జరుపుతున్నారంటే ఆయన తెలియచ్చు ఆయన నేషనల్ డిఫెన్స్ సర్వీస్ లో ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత పెన్షన్ రాని సందర్భంలో ఆయన సుప్రీంకోర్టు ఆశ్రయించడం ప్రభుత్వ ఉద్యోగం సర్వీస్ చేసిన వాళ్లకు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ దుర్భర జీవితాన్ని భయపెట్టింది వాళ్ళకి అంత ఇంత ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వాల్సింది సుప్రీంకోర్టు ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టు ఆయన యొక్క విన్నపాన్ని మన్నించి మరి వివిధ ఐదు మంది సభ్యుల ధర్మాసనం ఒక స ఒక సంచలనం తీర్పు ఇవ్వడం జరిగింది వారి వాదనలో అర్థం ఉంది ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం సర్వీసు చేసిన తర్వాత ఆయనకి మరి తదుపరి జీవనాధారం ఏదో గవర్నమెంట్ ఇవ్వాల్సింది దాన్ని పెన్షన్ ఉంటారు ఆ పెన్షన్ అనేది ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక దయాదాశాలతో ఇచ్చేది కాదు ఒక గిఫ్ట్గా ఇచ్చేది కాదు ఆ పెన్షన్ అనేది ఒక పెన్షన్ హక్కు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అని రిటైర్ అయిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ ఖచ్చితంగా ఇవ్వాలి ఆ ఇచ్చినప్పుడే వాళ్ళకి న్యాయం చేసినట్లయితే మరి మరి పదవిరణ అనంతరం వాళ్ళు గౌరవంగా జీవిస్తారు కాబట్టి ఈ ప్రభుత్వాలకి ఖచ్చితంగా చేసే గౌ తీర్పు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు మరి అప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండులో తీర్పిచ్చింది కాబట్టి అప్పటి నుంచి ప్రతి రిటైర్ ఉద్యోగి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అందువల్లనే ఈరోజు ఆ తీర్పు రోజునే డిసెంబర్ పదిహేడు ప్రతి సంవత్సరం జాతీయ పెన్షన్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం మరి మరి మా సంఘ సభ్యులైన సీనియర్ సభ్యులు సీనియర్ సిటిజన్స్ ఎనభై సంవత్సరాల వయసు కంప్లీట్ అయిన వాళ్ళకి మరి ఈరోజు సన్మానం చేసి వాళ్ళని సత్కారం జరిగింది కాబట్టి ఇదే విధంగా ఈ సంఘ కార్యకలాప కార్యక్రమంలో మన స సభ్యులందరూ సహకరించి ముందు ముందు చేసే తీసుకుపోయే కార్యక్రమాలను అయితే ఇటువంటి పోరాట కార్యక్రమాలు కూడా సహకరించి జయంతి పద చేయాలని ఆశిస్తూ మరి నా పేరు ఈరోజు ఏపీ వీరన్న ఎమ్మెల్యే తాలూకా ఫెన్షన్ అసోసియేషన్ అధ్యక్షులు